ఎలాగైనా మన ఆడవాళ్ళము అల్ప సంతోషం కదా. సండే పని ఎక్కువ ఉండదులే అనుకుంటాం కానీ, అదే క్యారేజ్ పెట్టే హడావుడి ఉండదులే అనుకుంటాం కానీ ఆ సండేనే పని ఎక్కువగా అనిపిస్తుంది. నేను ఈరోజు ఉదయాన్నే ఖాళీ కదా అని వాకింగ్కి అయితే వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళేసి వచ్చి మా ఇంటి పక్కన ఇలాగ మొక్కలు మొలిచిన్నాయి, బాగా పిచ్చి మొక్కలు, అవన్నీ అయితే క్లీన్ చేశాను. సెవెన్కి మొదలు పెడితే ఒక సైడే ఎయిట్ థర్టీ అయింది టైము మార్నింగు. మా పిల్లలకి టిఫిన్ చేసి పెట్టాలి అని ఇంట్లోకైతే వెళ్ళాను. ఇటు సైడ్ది ఈవినింగ్ అయితే క్లీన్ చేశాను. ఇంతకుముందు మాకు కోళ్ళు ఉన్నాయని చెప్పా కదా, ఆ కోళ్ళు మొత్తాన్ని కుక్కలు అయితే తినేసాయి. అందుకని ఇప్పుడు మొక్కలైనా వేసుకుందాంలే అని అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. జూన్ నెల కూడా వస్తుంది కదా, ఇప్పుడు అందరూ మొక్కలు వేసుకుంటారు కదా, అందుకని నేను కూడా ఇదంతా క్లీన్ చేసేసి కూరగాయ మొక్కలు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా కూరగాయలన్నీ పండించుకునేదాన్ని. సండే మార్నింగే మా హస్బెండ్ని చికెన్ తీసుకురమ్మన్నాను. ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చారు. నేనైతే ఆ చికెన్తో చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాను. మేము చికెన్ అనేది చాలా తక్కువగా తింటాము, అంటే నెలకు ఒకసారి, ఇంచుమించు తినక ఒక నెల అయింది, తర్వాత ఇప్పుడే తెచ్చుకుంటున్నాము. నేను చికెన్ తెచ్చినప్పుడల్లా దమ్ బిర్యానీ అయితే ఖచ్చితంగా చేస్తాను. మాకు చాలా బాగా ఇష్టము చికెన్ దమ్ బిర్యానీ. నేను ఒక పక్క బిర్యానీ చేస్తూ మా పిల్లలకైతే టిఫిన్ చేసి ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. నేను ఒక పక్క ఇంకో సైడ్ అయితే జ్యూస్ అయితే చేసుకొని జ్యూస్ తాగాము. జ్యూస్ తాగిన గంట తర్వాత చికెన్ దమ్ బిర్యానీ అయితే తిన్నాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. బిర్యానీ తిన్న తర్వాత మా పిల్లల చేత హోంవర్క్ అయితే చేయించాను. ఈ సండే అయితే ఇలా జరిగింది.